Anantapuram జిల్లా కూడేరు మండల విద్యాధికారి చంద్రశేఖర్ మంగళవారం సాయంత్రం లంచం తీసుకుంటూ ACB అధికారులకు పట్టుబడ్డారు. ఆ వివరాలను అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి మీడియాకు వెల్లడించారు. కూడేరు మండల గుట్కూరు వద్ద ఓ ప్రైవేట్ పాఠశాలలో సిబిఎస్ సిలబస్ బోధిస్తారు. ఆ పాఠశాలను తనిఖీ చేసే అధికారం మండల విద్యాధికారికి లేదు. అయితే తనకు పత్రికల ద్వారా ఫిర్యాదులు అందాయంటూ గత నెల 5వ తేదీ రెండు పర్యాయాలు ఆయన తనిఖీ చేశారు. ఆ సమయంలో కొన్ని అంశాలు సరిగా లేవని అభ్యంతరం చెప్పారు. పాఠశాలపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వకుండా ఉండాలంటే 2 లక్షలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పాఠశాల యాజమాన్యం హెచ్ఆర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ సాగర్ సహకారంతో ACBకి ఫిర్యాదు చేయించింది. మంగళవారం సాయంత్రం అనంతపురం నగరంలోని ఏపీఐఐసీ కార్యాలయ సమీపంలోని బళ్ళారి జాతీయ రహదారిలో 2 లక్షల లంచాన్ని మండల విద్యాధికారి తీసుకుంటుండగా ACB అధికారులు వలపన్ని పట్టుకున్నారు. గతంలో కూడా ఇదే పాఠశాలలో తనిఖీ పేరుతో పాఠశాల యాజమాన్యం నుంచి 1.5 లక్ష వసూలు చేసినట్లు విచారణలో తేలింది. ఈ దాడుల్లో ACB Kurnool CI Krishna, Anantapuram CI Mohan Krishna సిబ్బంది పాల్గొన్నారు. కూడేరు మండల విద్యాధికారిగా చంద్రశేఖర్ 8 ఏళ్లుగా పనిచేస్తున్నారు. ఈ మండలం జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉండటంతో పాటు దీని పరిధిలోకి పలు ప్రైవేటు పాఠశాలలు వస్తాయి. వాటిలో తనిఖీల పేరుతో డబ్బులు కాజేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలున్నాయి. కొన్ని చిన్న పత్రికల మాధ్యమ ప్రతినిధులను, ఓ ఉపాధ్యాయుడిని ఈయన మధ్యవర్తులుగా ఏర్పాటు చేసుకుని హావా నడిపిస్తున్నట్లు సమాచారం. తాను చెప్పినట్లు వినే మీడియా ప్రతినిధులకు ముందుగానే పాఠశాలకు పంపి అక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా ఉన్నట్లు తనకు ఫిర్యాదు చేయించడం, ఆ పాఠశాలపై తనిఖీలు చేయడం ఈయన రివాజుగా మార్చుకున్నారు. ఇదే మండలంలోని ఓ పాఠశాల ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని సఖ్యతగా ఉంటున్నారని దానిపై తనకు ఫిర్యాదు వచ్చిందంటూ దాదాపు గత సంవత్సరం ఓ ఉపాధ్యాయునితో 1.5 లక్ష వసూలు చేసినట్లు ఆయనపై ఆరోపణలు కూడా ఉన్నాయి.